అన్నం తినవరా? మేము అయిపోయినా అందంట నువ్వు.
నేను ఇప్పుడే తిన్నా, వచ్చిన కూడా
ఏం కూరన్నావు?
భోజనం చేసిన అందరూ భోజనాలు చేసిన పోండి. లైన్ బయట కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి. మొన్న మేనేజర్ పోతే ఒక్కరు కూడా లోపల రాలేదు పోలీసులు. మన దొండపాడు చూడు ఎంతమంది ఉన్నారు లోపల, అయినా సరే మీరు లోపలికి వస్తున్నారు. ప్రశాంతంగా కూర్చోండి. పోవాలా?
యూట్యూబ్ లైవ్ అది.
ప్రశాంతంగా కూర్చోవద్దు. మంచి గాలి ఉంది, మంచి లైటింగ్ ఉంది, మంచి
Mellachervu
Mellacheru
అన్నం ఉంది.
gitthalu
గిత్తలు
అన్నదాన కార్యక్రమానికి
అన్నం
ఛానల్ పేరు.
మెడకం సుధాకర్ గారు తూత్తుకుడి వంద రూపాయలు సమర్పించారు.
సేఫ్ ఉందా?
రావూరి గోవిందయ్య రంగపాలెం రెండు వందల రూపాయలు సమర్పించారు. వీరిని వీరి కుటుంబం శ్రీ లక్ష్మీ వారు ఎల్లవేళ కాపాడుగాక.
బాబు జరగాలి కొంచెం వెనక లైన్ బయట నిలబడండి.
మళ్ళీ కొట్టు. Mellachervu gitthalu Mellachervu gitthalu.
జరగాలి, వెనక జరగాలి, నాయకు వెనక జరుగు. అన్నపరెడ్డి పిచ్చిరెడ్డి గారు, అన్నపరెడ్డి సుబ్బారెడ్డి గారు కూడా కోర్టులో రావాలండి, దయచేసి గమనించండి. అన్నపరెడ్డి పిచ్చిరెడ్డి గారు, అన్నపరెడ్డి సుబ్బారెడ్డి గారు, దయచేసి మీరిద్దరే కూడా కోర్టులోకి రావాలి.
అకౌంట్ లేదా నీకు?
అకౌంట్ ఉంది.
చంటాకులు పెట్టి రోడ్డు బట్టి
ఇదే సాఫ్ట్వేర్ అప్డేట్ చేసింది మొన్న. అకౌంట్ కొత్త క్రియేట్ చేయాలి.
కానీ మనకి ప్లేట్ అవసరం లేదు, ఉన్నది ప్లేట్ లేకపోతే ఎందుకు వచ్చింది చెప్పండి.
ఉందిగా, ఇంకా వస్తూనే ఉంది లైవ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి రాదు.
సబ్స్క్రైబ్ తర్వాత చేసుకుందాం, లైవ్ వస్తుంది కదా.
సౌండ్ తగ్గించుకో చూసుకో. అడుగు సార్,
ఇదే లైవ్.
సౌండ్ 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 తగ్గించు.
హలో, ఎనిమిదవ జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కోటేపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. కాంబైన్స్ కొమ్మిడి నారాయణ రెడ్డి గారు, రేవల్లి గ్రామం, మండలం, వనపర్తి జిల్లా. వీరు త్వరగా సిద్ధం చేసుకోవాలని కోరుతున్నాము.
ఎన్నారెడ్డి ఎన్నారెడ్డి
బాబు అటు తిరగొద్దు ఎవరు.
అన్నదాన కార్యక్రమానికి చిలకల ఎన్నారెడ్డి గారు వినపల్లి రెండు వందల రూపాయలు, దొంగల వెంకటేశ్వర్లు వారు వీరమ్మ గారు ఐదు వందల రూపాయలు, అంతు కోటేశ్వరరావు వంద రూపాయలు, మామూలు శ్రేణు వంద రూపాయలు, అట్లూరు లక్ష్మి వంద రూపాయలు.
వెనక జరగాలి, వెనక జరగాలి కొంచెం.
బాబు గిత్తలు బెదిరితే లైన్ అవతలకి వెళ్ళండి.
అన్నదాన కార్యక్రమానికి కుంటిగడ్డ కొవ్వూరు రెండు వందల రూపాయలు సమర్పించారు.
వెళ్ళాలి వెళ్ళాలి, అందరూ ఎక్కడ జరగాలి.
వీరిని వంద రూపాయలు వంద రూపాయలు సమర్పించారు.
అవి బెదిరితే తొక్కినా ఇబ్బంది తన్నినా తర్వాత వెనక్కి వెళ్ళిపోవాలి దయచేసి. వెళ్ళాలి వెళ్ళాలి దయచేసి వెళ్ళాలి. సైడ్ కానీ బెదిరితే.
ఉందా ఆటోమేటిక్ జూమ్? ఇది ఆటోమేటిక్ జూమ్ మనం చేయాలా?
మనం చేసుకోవాలి ఆటోమేటిక్గా ఎట్టాడు బ్రో.
చేసుకోవాలా? అదే రన్నింగ్ ఉంటుందా? రన్నింగ్ రౌండ్ ఆఫ్ రన్నింగ్ ఉంటుంది కదా, మరి తెలియకడుగుతుంది అమ్మ. అమ్మో,
హలో,
మా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు అటు పక్కన జూమ్ చేయమంటే చేస్తారు మీరు.
పోటీకి సిద్ధంగా ఉన్నటువంటి జతకు పూజా కార్యక్రమం నిర్వహించి మేమంటూ బహుకరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
ఎప్పటికప్పుడు అప్డేట్ లైవ్.
మల్లెల వెంకటరెడ్డి గారు, పిఎస్సిఎస్ డైరెక్టర్ దొండపాడు వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
ఇది ఎన్నోది? ఐదోదా నాలుగోదా ఏడోదా?
అదేవిధంగా గాంధీనగర్ తండా ఉప సర్పంచ్ ఎక్స్ సైదా,
తొమ్మిది ఐదు ఉన్నాయి. మా వాళ్ళందరూ వచ్చారు, అక్కడ ఉన్నారు. నేను మా వాళ్ళు సార్.
గాంధీనగర్ తండా మాజీ ఉప సర్పంచ్ త్రివేణి సైదా నాయక్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
ఏ ఊరు?
దయచేసి మీరు కోర్టులో రావాలండి.
మాది వైజాగ్, శ్రీకాకుళం.
అదేవిధంగా
అవునా,
వేరే పని మీద వచ్చాను.
అన్నపరెడ్డి పిచ్చిరెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, బాణావత్ రమేష్ నాయక్ గారు, బాణావత్ రవి నాయక్ గారు,
లాస్ట్ ఇయర్లో పోటీలు ఇవన్నీ ఇప్పుడేం లేవు.
ఉన్నాయి లాస్ట్
దయచేసి మీరు కూడా కోర్టులో రావాలండి
ఉన్నాయి ఈరోజు.
లాస్ట్ రోజు ఉంది.
అందుబాటులో ఉంటే.
ఆర్ఆర్ బాలు, అర్జున్ నాయక్, రమేష్ నాయక్, రవి నాయక్ దయచేసి మీ బ్రదర్స్ లో ఎవరున్నా కోర్టులో రావాల్సిన సాదరంగా
ఇక్కడే లోకల్, పక్కన మ్యాచ్
మెల్చెరువు తెలుసు.
ఆహ్వానిస్తున్నాము.
మెల్చెరువు ఈయన మెడికల్ షాప్ సతీష్ గారు తెలుసు.
సతీష్ ఏ ఊరండి?
ఎవరో తెలియదు కానీ నేను మల్లగూడెంలో పొలం అమ్మేటప్పుడు నా ప్రొక్లేన్ ఉండేది.
రేవూరు.
రేవురా
ఊరు
బాబు జరగాలి, వెనక జరగాలి, వెనక జరగాలి కొంచెం చిన్న
అయిపోయిందన్న. నీ
అందులో సౌండ్ సౌండ్ దాంట్లో వినపడకూడదు.
కూచిపూడి వెనక పోవాలి.
అదే అంతేలే,
కూర్చొని చూడొచ్చు నువ్వు ఏడని చూసుకో, కానీ అసలు ఈ నువ్వు వినపడే ఈ మైక్ దాంట్లో మళ్ళీ రీసౌండ్ వినపడకూడదు.
రీసౌండ్ వినపడకూడదని బంద్ చేశాను నేను.
అందులో మళ్ళీ ఇబ్బంది అవుతుంది వాళ్ళు చూసే వాళ్ళకి. ఇప్పుడు నువ్వు నువ్వు చూస్తున్నావు ఈడోడరా నీ అమ్మ ఆడొచ్చి ఇంకో సెల్లు పెట్టిన సౌండ్ అని నువ్వు అనుకోవా?
అనుకుంటలే,
అట్నే క్లారిటీ ఉండాలి.
అందుకే ఆఫ్ చేసిందిగా.
నువ్వు చూస్తే ఆడ పోయి వస్తాను కాదు, ఆడొచ్చి సౌండ్ పెట్టి చూసినావు అనుకో, అందులో సౌండ్ అవుతుంది, మళ్ళీ ఇదో సౌండ్ బయట వస్తుంది దాన్ని.
హలో బజాజ్ బైక్ తాళం దొరికిందయ్యా, ఎవరికైనా ఉంటే వచ్చి తీసుకోపోగలరు. బజాజ్ బైక్ తాళం
ఇవాళనే ఎట్టా, రేపు రేపటి నుంచి వీళ్ళందరూ అవతల ఉంటారు అన్నమాట.
అంతేనా? ఏం ఉండవు
ఆ తడిక ఉంటారు.
పెద్ద పంది పెద్ద పందాలు వస్తారు రేపు.
రేపటి నుంచి పెద్ద పందాలుగా, రేపు ఎల్లుండి,
లాస్ట్ ఆదివారం హెవీ కదా.
పందాలే కానీ
రేపు ఎల్లుండి పెద్ద పందాలుగా వీళ్ళందరూ అవకడికి పోతారు.
అంతే.
ఇంకా రేపు ఎల్లుండి చూడాలి అసలు.
Melina Arundhati one forty two, Melina gold one zero three అనే
నిన్న చిన్నది last అయితే నిమిషం కూడా పంది
పదమూడో పందెం కొట్టింది కదా అది.
బైక్ తాళం
అమ్మ ఏం ఉరికినాయి,
ఏమో నలభై సెకండ్లు నలభై సెకండ్లు ఎక్స్ట్రా కూడింది అది.
ఏం ఊరుకుడు ఉరికినాయి అయ్యి అసలు.
ఇంత తోడు ఇంతకుముందు ఫస్ట్ వచ్చింది. ఇంతకుముందు మూడోది కదా, మూడోది ఫస్ట్ వచ్చింది.
వెనక జరగాలి, వెనక జరగాలి. వెంకటరెడ్డి గారు, సైదా నాయక్ గారు
ఆయన నిన్న రెండు పందాలు కొట్టాడు, ఈరోజు ఒకటి కొట్టాడు.
కోర్టులో రావాలండి. మళ్ళా వెంకటరెడ్డి గారు
ఇప్పుడు ఈ అట్లా అయితే చూడాలి, వీటితోటి వీటితోటి ఫైనల్ జాతర.
చూసుకుని చేస్తాను. సతీష్ గారు తెలుసునా? సతీష్ గారికి మలయాళగూడెంలో పొలం కొనేటప్పుడు మేము ప్రకృతితో పనిచేస్తాము. బీడు కొన్నారు మా అత్తగారు తోడున్నా. కానిస్టేబుల్ పేరు మర్చిపోయింది. మూడు నాలుగు సంవత్సరాలు అయిపోయింది బాబు. అందుకని సిమెంట్ ప్లాంట్లో నా పక్కనే ఉండేది ఒకటి. కింద సంవత్సరం క్లోజ్ అయిపోయింది. అలా వచ్చింది. రెండో పందెం మాత్రము చాలా ఇబ్బంది పడింది.
ఏమంటే కొంచెం వెనక జరగండి.
హలో,
వెంకటరెడ్డి గారు కొంచెం వెనక జరగండి.
అన్నదాన కార్యక్రమానికి ముత్తులేని వెంకటరామ గారు వంద రూపాయలు, ముత్తులేని కోటేశ్వరరావు గారు వంద రూపాయలు, ముత్తులేని తిరుమలరావు వంద రూపాయలు, పొద్దు పొద్దుటూరి శ్రీధరేశ్వర గారు వంద రూపాయలు సమర్పించారు. వీరు వీరి కుటుంబం శ్రీ లక్ష్మీ కుమారు ఎల్లవేళ కాపాడుగాక.
బొప్ప నాగేశ్వరరావు గారు అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సమర్పించారు. అన్నదాన కార్యక్రమానికి దాసరి వీరయ్య గారు వంద రూపాయలు సమర్పించారు.
ఓకే, దయచేసి అందరూ బయటికి వెళ్ళిపోవాలి. అందరూ లైన్ బయట నిలబడండి,
జరగండి అమ్మా.
దయచేసి పోలీస్ శాఖ వారు ఎక్కడున్నా కోర్టు దగ్గర రావాలి.
లైన్ బయట నిలబడండి. మన మాట ఎట్లా వాళ్ళు
ఫెన్సింగ్ అవతల మొత్తాన్ని పంపించేసేయండి. ఫెన్సింగ్ బయటికి పంపించేసేయండి. కోర్టులో ఎవరు ఉంచొద్దు. ఒక దాని నుంచి మొత్తాన్ని పంపిస్తే బయటకు వెళ్తారు. ఎన్నికి జరగమంటే జరగదు.
వెనక వెనక జరగాలి.
రోజు లైవ్ రావచ్చు.
ఇది అయిన తర్వాత నేను వస్తాను భోజనం.
కూర్చుకునే వాళ్ళు మరి ముందుకు వస్తారు. అబ్బాయి కూర్చుకోండి. మధ్యలో మూడు ఊర్లు ఉన్నాయి, వెనకపోవాలి మీరు.
అన్నదాన కార్యక్రమానికి దాసరి వీరయ్య గారు రామాపురం వంద రూపాయలు సమర్పించారు. పగడాల వీరయ్య గారు నూట ఒక రూపాయలు, ఉయ్యాల సదయ్య రామాపురం గారు నూట ఐదు రూపాయలు సమర్పించారు.
హలో, భోజనం చేసేవారు అన్నం తినేవాళ్ళు ఇద్దరు వెళ్ళి అన్నం కానీ భోజనం కానీ ఏదో ఒకటి చేయకపోతే
బ్రదర్ యూట్యూబ్ ఏం కొట్టాలి?
Mellachervu gitthalu
మ్యారేజ్ గీతలు ఉంటాయా ఉందండి కూడా.
దొండపాడు కాదు, Mellachervu gitthalu అని కూడా వచ్చింది యూట్యూబ్లో.
మా మేనల్లు అడిగితే చెప్తాను మరి.
లోకల బ్రహ్మయ్య గారు అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సమర్పించారు.
బాబు వెనక జరగండి, వెనక జరగాలి మీరు. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి గారు తొండపాడు చంద్రపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వద్ద పోటీలో ఉన్నవి. ఆ తదుపరి జరగాల భోజనాలు నిర్వహించుకొని సిద్ధంగా ఉండవలసిన కోరుతున్నాము.
కొద్ది కొద్ది సౌండ్ సౌండ్ తగ్గేది.
వీళ్ళే అన్న, వీళ్ళే ఒక్క సోదరులు అన్న, ఏం పని లేదు. నలుగురు ఐదుగురు కలిసి
నీకు మంచిదే కన్నా వ్యూ రేటు.
ఏమో అన్ని జరగదు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
స్టాండ్ కొనుక్కుంటే పోయిద్దాం కదా. మన దగ్గర కూడా మన మన ఫోన్లో మంచిగా వస్తుంది. చంద్ర
కామిరెడ్డి ఒకసారి వెళ్ళిపోమ్మ కోర్టు నుంచి.
అది ఉంటాయి చూసావా,
దొండపాడు డెబ్బై ఆరు వేల రూపాయల engineering licence private company
ఫోన్లో నుంచి ఫోర్ కే కన్వర్ట్ ఎల్ఈడి స్క్రీన్ దగ్గర పెడతారు చూసావా, వైర్లెస్ ఇవి పడితే ముప్పై వేలు ఒకటి.
M Srinivasarao గారు, అన్నపరెడ్డి వెంకటరెడ్డి
ఇప్పుడు నెట్ ఎట్లా దీనికి
మొబైల్ డేటా
వారి అన్నదమ్మ గారు, వారి కుమారుడు డాక్టర్ కరుణాకర్ రెడ్డి వారి సంస్థ యుఎస్ఏ యాభై వేల రూపాయలు.
ఎంత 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 పట్టిద్ది డేటా?
సూరపరెడ్డి గోపిరెడ్డి వారి అన్న గారు మరియు గొడవ వారి విజయ్ గారు ముప్పై శ్రీ శివస సుబ్రహ్మణ్య
ఎవరికెరక మనకేమరక అన్లిమిటెడ్ మనకేమరక అది ఎంత పట్టింది ఏందో
ఛానల్ ఎవరైనా మీదేనా?
స్వామి మోటార్ బైసికల్ ప్రొపరేటర్ ఎడమగంటి రమేష్ గారు ముప్పై వేల రూపాయలు.
అదే
అని ఏం ప్రాఫిట్స్ వస్తాయి దీంట్లో? టైం పాస్ అంటావా, ఇంట్రెస్ట్ అంటావా?
అది
తర్వాత తర్వాత ఎప్పుడైనా పెరగచ్చు, లేకపోతే అదొక ఇంట్రెస్ట్.
ఏం ఫోన్ అది?
కాదు కాదు.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఇదేనా రామినేది? నిన్న నిన్న నువ్వు పెట్టిన
నాయకులు ముందు పోయాలి, ఆచార ఈ చివర
మెసేజ్ చేసుకునే దీని
ఆ చివర లైన్ ఈ చివర లైన్ పోయండి.
పాటలు కాపీరైట్ పడుతుంది అది.
ముందుకు వస్తుంది.
వస్తు వస్తు బాబు దయచేసి వెనక నిలబడండి. మా మాట వినండి కొంచెం. ఒక గంట సేపు.
ఈ తదుపరి జత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి శ్రీనివాస చౌదరి గారు, కొండపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. కమెంట్స్ కుమిరెడ్డి నారాయణ రెడ్డి గారు, రేవల్లి గ్రామం, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా. రావాలంటే త్వరగా మీకు ఏదైనా పోటీ సిద్ధం చేసుకుని త్వరగా రావాలి.
బాబు కొంచెం వెనక జరగాల. బాబాయ్ వెనక జరగాల కొంచెం. వచ్చారు ఎస్ఐ గారు వచ్చి ఇప్పుడు. సార్ అందరినీ.
రావాలా? వెనక జరగాల.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనకంజలో ఉంది.
బాబు నల్గొండ వెంకటేశ్వర రెడ్డి ఎన్టీఆర్ గారు ఆ చీరలు లైన్ పంపించండి మీరు. ఇప్పుడు జరుగుతున్న ఈ పోటీలు యూట్యూబ్ ఛానల్ Mellachervu gitthalu అనే ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం జరుగుతుంది. ఎవరైనా ఇంటి దగ్గర ఉన్నవాళ్ళు, ఊళ్ళో ఉన్నవాళ్ళు, అమెరికాలో ఉన్నవారైనా, ఇండియాలో ఉన్నవారైనా యూట్యూబ్ ఛానల్ Mellachervu gitthalu అని కొట్టుకొని ఇప్పుడు జరుగుతున్న ఈ పోటీలు ప్రత్యక్ష ప్రసారం చూడవచ్చు. ఈ కార్యక్రమానికి మన పక్క గ్రామ వాసులు ప్రవీణ్, రేవూరు గ్రామ వాసులు ప్రవీణ్ ఈ కార్యక్రమాన్ని వారి యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రపంచానికి తెలియజేస్తున్నారు. కావున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
లైవ్ వచ్చిందా? లైవ్ లైవ్ వెళ్ళిపోద్దా? అది అది ఎనుక్కుంటే ఇది ముంగల్కి వస్తుంది.
రావాలండి, త్వరగా రావాలి మీరు.
లేచింది.
డాన్స్ రేపు డాన్స్ ప్రోగ్రాం ఉంది. మీరు త్వరగా మీ జతలు పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని రెడీగా ఉండాలి. మీరు ఏ జత కూడా సమయం జరగదు, మీరు తొందరగా రెడీ అవ్వాలి.
దయచేసి త్వరగా ఎనిమిదో జతగా రావాల్సిన త్వరగా సిద్ధంగా ఉండాలి. తొమ్మిదో జత వారు కూడా పూజా కార్యక్రమం నిర్వహించుకొని సిద్ధంగా ఉండాలని కోరుతున్నాము. ఉత్సాహపరచాలా, నిలబడి చూడటం కాదు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజ ఉంది. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి స్వాతి గారు, తర్లపాడు గ్రామం, చంద్రపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా జత పోటీలో ఉన్నవి.
వాచింగ్ అవర్స్ ఎంత ఉందన్నా? వాచింగ్ అవర్స్
ఎవరికి?
మీకు
లక్ష దాటినాలి ఇప్పుడు.
అయిపోయిందా? అప్లై చేసుకున్నావా?
ఓ ఎంత అయిపోయిందిలే.
ఎంత వస్తుందన్న? రావట్లేదా?
బాబు వెనక్కి జరగాల,
అన్నదాన కార్యక్రమానికి మాస్టర్ బొమ్మయ్య గారు వంద రూపాయలు, సీత కాళేశ్వరి వంద రూపాయలు, కోట నరసింహారావు వంద రూపాయలు, ఆలపాటి శివారెడ్డి అనుపాలెం వంద రూపాయలు, చిత్రంపల్లి శ్రీశైలం వంద రూపాయలు, శ్రీరామరు
ఐదు ఐదు నిమిషాలు రాసుకోండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం నూట పది రూపాయలు సమర్పించారు.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
యూట్యూబ్లో ఇవ్వలేదంటే ఏంటన్నా అది? యూట్యూబ్లో ఇవ్వా?
ఈ తదుపరి జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి శ్రీనివాస చౌదరి గారు, కొండేపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, తమిళ కొమ్మిరెడ్డి నారాయణ రెడ్డి గారు, రేవల్లి గ్రామం, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా. రావాలంటే త్వరగా మీ కింద పోటీకి సిద్ధం చేసుకోండి. ఆ తదుపరి చిట్ట జతగా అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో వీరన్న బుల్స్ దొడ్డు అయ్యప్ప చౌదరి గారు, అబ్బాపురం గ్రామం, గురిజాల మండలం, పల్నాడు జిల్లా. ఈ జతను కూడా పోటీ సిద్ధంగా ఉంచుకోవాలి.
జగన్ గోవిందరెడ్డి గారు అన్నదాన కార్యక్రమం మల్లారెడ్డి గారు వంద రూపాయలు సమర్పించారు.
బాబు కొంచెం పోలీసు వారు మా విషయం మీరు గమనించట్లా. ఒక అర్ధగంట సేపు మాకు సహకరించండి.
దాంట్లో పెట్టు.
అంటే ఇది ఇప్పుడు ఇది Mellachervu యూట్యూబ్ అని కొడితే వచ్చిందండి.
అంతే.
గూగుల్లో కొట్టానా?
యూట్యూబ్ యూట్యూబ్
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి స్వాతి గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా జత పోటీలో ఉన్నాయి.
జరగాలి, వెనక్కి జరగాల. ఎక్కడ ఉన్నారో అక్కడ నిలబడి చూడండి అమ్మా.
ఆ, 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 ఏయ్. ఆ.
వెనక్కి జరగండి.
బ్రదర్ ఫస్ట్ ముండ్రు జీవ మల్లయ్య ప్రసాద్ గారు వజ్రాల తేజస్వరెడ్డి కంబైండ్ ఫస్ట్ జత ఉన్నాయి.
వెనక్కి జరగండి.
రెండవ స్థానంలో మఠంపల్లి గాదె ఇన్నారెడ్డి గాదే వారి బుల్స్ వారు ఉన్నారండి.
పోలీసు వారు వెనకలే ఉన్నారా? చూడండి సార్ కొంచెం మా బాధల్ని. రావాలి
ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనకంజలో ఉంది. బాబు ఎవరు ఎనిమిదవ మంచి ఉరుకుతున్నారో క్యాన్సిల్ చేయాల్సి వస్తుంది.
ముండ్రు జీవ మల్లయ్య అండ్ వజ్రాల తేజ.
లైన్ లోన ఎవరు ఉరకూడదు. సాయిబాబా గారు చూడండి నాకు ఎవరు.
హలో, ఎనిమిదో జత వారు కోర్టులో రావాలండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కోటేపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, కామైన్స్ కోమిడి నారాయణ రెడ్డి గారు, రేవల్లి గ్రామం, మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఈ జత త్వరగా సిద్ధం చేసుకొని కోర్టులో తీసుకున్నాం. ఆ తదుపరి జత వారు కూడా పూజా కార్యక్రమం నిర్వహించుకొని సిద్ధంగా ఉండాలని కోరుతున్నాము. అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ చుట్టూ అయ్యప్ప చౌదరి గారు, రామాపురం గ్రామం, గురిజాల మండలం, పల్నాడు జిల్లా.
అన్నదాన కార్యక్రమానికి కె మురుగన్ రామపురం వారు రెండు వందల రూపాయలు సమర్పించారు. పివి సంతోష్ వంద రూపాయలు. నల్లగుంట్ల సతీష్ కరీంనగర్ వంద రూపాయలు. బండి కుశాల్ రెడ్డి గారు వంద రూపాయలు. పుట్ట నాగేశ్వరరావు వంద రూపాయలు. ఎర్రబాటి అచ్చమ్మ యాభై రూపాయలు సమర్పించారు.
ఆట కావాలా, పాట కావాలా, అన్నం కావాలా, భోజనం కావాలా, ఇవన్నీ కావాలంటే మీరు దూరంగా ఉండాలి.
అన్నదాన కార్యక్రమానికి కొట్ట చిన్నంకయ్య గారు నూట ఐదు రూపాయలు సమర్పించారు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్నదాన కార్యక్రమానికి కంబా శ్రీనివాసరావు గారు, రామచంద్ర గారు వెయ్యి రూపాయలు సమర్పించారు. అన్నదాన కార్యక్రమం వారిని వారి కుటుంబం శ్రీ లక్ష్మీ సుబ్రహ్మణ్యం ఎలవేళ కాపాడుగాక.
హలో, వెనక్కు జరగాలి, కొద్దిగా వెనక్కు ఉండు.
ఒక్క నిమిషం, కేవలం ఒక్క నిమిషం మాత్రమే సమయం ఉన్నది.
గారు అన్నదాన కార్యక్రమం నూట పదహారు రూపాయలు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ముప్పై సెకండ్లు.
ట్రాక్టర్ రెడీగా ఉండాలి. ట్రాక్టర్ రాని నమ్మ కొంచెం. ట్రాక్టర్ రావాలా? ఏమా జరగండి. సరే, ట్రాక్టర్ రావాలా? కృష్ణారెడ్డి గారు. హలో, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కోటేపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. కంబైన్స్ కోమిడి నారాయణ రెడ్డి గారు, రేవల్లి గ్రామం, మండలం వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జతను కోర్టులో తీసుకురావాలని.
రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు అడుగులు.
రేపు సాయంత్రం.
రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు అడుగులు పూర్తి చేసుకోవడం జరిగింది. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు వేల ఏడు వందల.